బరాబర్ ఇప్పటి నుంచి ఎవడన్నా అడ్డం పొడు మాట్లాడితే మన నాయకుడు కేసీఆర్ గారిని ఈ ఇంటికా జవాబ్ పత్తర్ సే దేంగే. అంతే, ఇక బరాబర్ మాట్లాడాలి, బరాబర్ మాట్లాడాలి.
ఏ ఆగమైతుంటే తెలంగాణ తమ్మి బరాబర్ వస్తడి రామన్నా. ఏ భయమేందిర మన గుండెల్లోనా, బాజాప్త తెచ్చినాము తెలంగాణ. ఏ లాఠీ తూటాలకు ఎదురెళ్ళిన మనమే ఈ కేసులకు నిందలకు భయపడతామా? చెరబెడుతుంటే మన తలనే వంచుతమా? ఎత్తిన గులాబీ జెండనే దించుతమా? బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, పెద్ద సారు పైన గురవాలే గులాబీ వానా. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. బరాబర్ బాజాప్తా జై తెలంగాణ, మల్లా బంగారమై మెరవాలే మన తెలంగాణ. జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై రామన్న. నీ చేతికి సంకెళ్ళు వేస్తేరా, నా చేతులనిస్తార తమ్ముడా. నీ ఒంటికి గాయాలు చేస్తేరా, నా కంటిలో నెత్తుళ్ళు చూడరా. నీళ్లు తెచ్చి ఈ నేల గొంతు దడిపినందుక ఖైదీలమై మన గొంతులు ఎండుతున్నవి. కరెంటుతో చీకట్లను చెరిపినందుక.